నమస్తే నమస్తే అండి, నా పేరు శ్రీధరు. నేను assistant engineer, housing corporation, Chittoor urban. ఆ, చిత్తూరు పిఎంఏవై కింద రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి గాను సల్మాకి ఆ, ఇల్లు మంజూరైంది. ఆ ఇచ్చిన యూనిట్ కాస్ట్తో పాటు ఇంకొద్దిగా వేసి ఆమె ఈరోజు చక్కటి ఇల్లు నిర్మించుకునింది. దాంతోపాటు ఆ, ఆ పిఎం ఇంతకుముందు ఒక పదహైదు సంవత్సరాలుగా ఆమె పూరి గుడిసెలో ఉండింది. ఈరోజు ఆ సొంత ఇల్లు కట్టుకుని వాళ్ళ పిల్లలతో చాలా హ్యాపీగా ఉంది. ఇది కా ఈ రెండు ఇరవై ఆగస్ట్ సెప్- జనవరి ఇరవై ఆరు ఆ, ప్ర- రాష్ట్రపతి నుంచి ఆమెకి అట్ హోమ్ కింద ఆహ్వానం అందింది. ఇర- ఈ నెల ఇరవై ఆరో తారీఖు రాష్ట్రపతి భవన్లో ఇచ్చే విందుకు ఈమె అటెండ్ అవ్వడం చాలా చాలా అరుదు. ఆ, స్టేట్ మొత్తాన్ని కలిపి రెండే రెండు వచ్చినాయి. అందులో ఒకటి చిత్తూరు. చిత్తూరు అర్బన్ నుంచి ఈమె వెళ్తున్నారు కాబట్టి చిత్- ఆ, కార్పొరేషన్ తరఫున చాలా హ్యాపీగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్రపతి గారికి, ప్రధానమంత్రికి, చిత్తూరు కలెక్టర్ గారికి, అందరికీ హౌసింగ్ కార్పొరేషన్ తరఫున ధన్యవాదములు.
సకల అవసరానికి మన పోస్టల్ ఆఫీసర్ కానీ, మన హౌసింగ్ కాల్ కానీ, అలాగే మన కలెక్టర్ గారు కానీ, మన చిత్తూరు ముఖ్యమంత్రి గారు కానీ, లోకల్ కార్పొరేటర్ కానీ మాకు చాలా ధన్యవాదాలు. మాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి చాలా ధ- ధన్యవాదాలు. ఇట్లా అవసరం అవసరం కంటే ఇంకా సంతోషం చెప్పలేకుండా పోతున్నాం, మాట్లాడడం లేదు మాకైతే.
ఈరోజు మా తపాలా శాఖ వారు ప్రశాంత్ నగర్ చిత్తూరు నందు ఒక ప్రధాన ప్రెసిడెంట్ రాష్ట్రపతి గారి నుంచి ఒక ఆహ్వాన పత్రిక ఆ, ఈ విధంగా డ- డెలివరీ చేయాలని మాకు ఉత్తర్వులు వచ్చాయి. ఆ విధంగా సల్మా గారికి ఈరోజు ఆ, ఒక రిజిస్టర్ పోస్ట్ ద్వారా ప్రధానమంత్రి అట్ హోమ్ అనే కార్యక్రమానికి మేము పర్సనల్గా డెలివరీ చేసి వాళ్ళకు ఆ రాష్ట్రపతి యొక్క విందుకు హాజరు కావాలని కోరుచున్నాము. ఈ తపాలా శాఖ వారు ఆ, ప్రాంప్ట్గా వాళ్ళకు డెలివరీ చేసి, వాళ్ళ ఆహ్వాన పత్రికను అందజేసి, వాళ్ళు అటెండ్ అవ్వడానికి మేము చాలా కృషి చేశాము. ధన్యవాదాలు.